మంచిర్యాల జిల్లా హజీపూర్ మండలంలోని ర్యాలీగడ్పూర్లో క్వారీ దుర్గామాత జాతర ఘనంగా నిర్వహించారు. భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు పోటెత్తారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే కుక్కరాల ప్రేమషాగారావు సతీ సమేతంగా పాల్గొని భక్తులను ఆప్యాయంగా పలకరించారు. వారి ఇబ్బందులను అడిగి తెలుసుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ జాతరకి చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా భక్తులు తండోపతండాలుగా కదలి వస్తారని అన్నారు. సకాలంలో వర్షాలు పడాలని, పంటలు బాగా పండాలని అమ్మవారిని కోరినట్లు తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని, వచ్చే సంవత్సరం ఇంకా భారీ ఏర్పాట్లు చేస్తామని తెలిపారు.
వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఏర్పాటు పరిశీలించుకొని వచ్చి ఆ రోజు అమ్మవారిని మొక్కుకొని వర్షాలు బాగా ఇబ్బంది ఉంది, పంటలు పోయినాయి అని చెప్పి అమ్మవారిని మొక్కుకొని మళ్ళీ ఈరోజు జాతరకు వచ్చే వరకు మొత్తం చెరువుల నిండి, ప్రాజెక్టుల నిండి, మొత్తం నిండి, మొత్తం నిండి ఇవాళ రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. అమ్మవారి ఏదైతే మొక్కునో ఆ కోరిక తెచ్చినందుకు అమ్మవారికి మరొకసారి ఇవాళ దర్శనం చేసుకొని రుణం తెచ్చిన ప్రయత్నం తప్పకుండా ఈసారి కొంత ప్రయత్నం చేసినాం, కానీ సమయం కొంచెం చేయలేకపోయాం. వచ్చే సంవత్సరం చాలా భారీ ఎత్తున ఏర్పాటు చేసి ఎంతమంది ప్రజలు వచ్చినా కూడా ఏ రకమైన అసౌకర్యం కలగకుండా, సౌకర్యాలు కలిగే విధంగా భక్తులకు ఏ రకమైన ఇబ్బంది కలగకుండా చేసి ఏర్పాటు చేస్తాం. ఈసారి కూడా చాలా మటుకు ప్రయత్నం చేస్తాం. అందుకే చెప్పిన VIP దర్శనం లేదు, టికెట్ లేదు. అందుకే మేము కూడా లైన్లో పోయి దర్శనం చేసుకున్నాం. లేకపోతే ఆ సంస్కృతి, VIP సంస్కృతి అనేది పిల్లలు తీసేయాల్సిన పరిస్థితి ఖచ్చితంగా తీసేస్తాం, ఏ రకమైన సందేహం లేదు. దానికి శివరాత్రి నాడే మొదలుపెట్టి ఆ కార్యక్రమం కంటిన్యూ చేస్తాం. తప్పకుండా అమ్మవారి ఆశీర్వాదంతో మంచిర్యాల నియోజకవర్గం ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, పాడి పంటలతో అన్ని రకాల తప్పకుండా ఆ తల్లి ఆశీర్వాదం 100% ఇప్పుడే కనబడుతుంది. 5 రోజుల కింద వచ్చి మొక్కుకొని పోతే మొక్కుని తెల్లారించే వర్షం వస్తుంది.
రాజకొండ ఆశలత గారు.
ఇలా వారం కింద వర్షం దిక్కు నీళ్ళ దిక్కు చూసే పని ఇలా నీళ్ళు ఎట్లా పోతాయని చూసే పరిస్థితి వచ్చింది. తప్పకుండా తల్లి ఆశీర్వాదం, తల్లి ఆశీర్వాదంతో మంచిర్యాల నియోజకవర్గానికి, మంచిర్యాల జిల్లాకు, అదే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు అన్ని రకాల మంచి జరిగి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ జరగాలని తల్లి ప్రార్థిస్తున్నాం.